నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనములు, శుభములు. వేకువజామున ప్రతిరోజు కూడా ఉదయాన్నే ప్రభువుని ఎలా ఆరాధించటం, సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎలా స్తుతించటం ఎంతైనా మనకి దీవెన. ఇది గొప్ప భాగ్యం, ఇది గొప్ప ధన నిధి అంటా నేను. సృష్టికర్త అయిన దేవుడితో మాట్లాడుకునే గొప్ప భాగ్యాన్ని ఎవరైతే స్వీకరిస్తారో నిజముగా వారు వర్ధిల్లుతారు. నేడు ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక మంచి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యం అన్ని మంచివే, అది చెడ్డది ఇది మంచిదని కాదు. ప్రతీది కూడా మనకి పాఠాలు నేర్పుతుంది, జీవిత విధానాన్ని నేర్పుతుంది, ఎలాగ బ్రతకాలో నేర్పుతుంది. అందుకే దేవుని వాక్యము ధ్యానము చేయాలి. చదివితే అర్థము కాదు, ధ్యానం చేయాలి. ఎవరైతే వాక్యాన్ని ధ్యానం చేస్తారో అందులో మూల పాఠాలు అర్థమవుతాయి, అందులో మూలం అర్థమవుతుంది, అందులో డెప్త్ మనకు బయటకు వస్తుంది. కాబట్టి దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. బైబిల్ చెప్తూ ఉంది కదూ, మనము సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు గమనించినప్పుడు జ్ఞానాన్ని సంపాదించుకోమంటుంది, జ్ఞానాన్ని కొని ఉంచుకోమంటుంది దేవుడి వాక్యం.
జ్ఞానము సంపాది
సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు మీరు చదువుతూ ఉన్నారు.
జ్ఞానము సంపాదించుకొనుటకై
జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి
జ్ఞానమునకు ముఖ్యసము నీ సంపదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము.
దేవుడికి మహిమ కలుగును. జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి సంపదంతా కూడా ఇవ్వ ఇవ్వచ్చు, పర్వాలేదు.
మన సంపద అంతా
అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి మనం ఏదైతే సంపాదించుకుంటామో అది ఇచ్చి కొనుక్కోవచ్చు అని దాని భావం.
దాన్ని గొప్ప చేసిన యెడల
ఎవరైతే జ్ఞానాన్ని గొప్ప చేస్తారో, ఎవరైతే జ్ఞానాన్ని గొప్ప చేస్తారో వా ఆ జ్ఞానము నిన్ను ఘనతగా మార్చేస్తుంది, హెచ్చిస్తుంది అని బైబిల్ చెప్తూ ఉంది.
అది నిన్ను హెచ్చించును. దాన్ని దాన్ని కౌగిలించిన యెడల
జ్ఞానాన్ని ఎవరైతే కౌగిలించుకుంటారో అది నీకు ఘనత తీసుకొస్తుంది.
అది నీకు ఘనత తెచ్చును.
దేవునికి మహిమ కలుగును గాక. అంటే జ్ఞానాన్ని సంపాదించుకుంటే, జ్ఞానం ఎలాగా సంపాదించి కూడా సంపాదించుకో, పర్వాలేదు, ఏమొచ్చే నష్టమేముండదు. ఆ జ్ఞానము సంపాదించుకుంటే ఆ జ్ఞానము నిన్ను గొప్పవాడిగా మార్చేస్తుంది. ఆ జ్ఞానాన్ని నువ్వు కౌగిలించుకుంటే అది నిన్ను నీ జీవితంలో ఒక నూతన ఆశీర్వాదంగా మార్చేస్తుంది. అందుకే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి మనుషులు. ఈరోజు జ్ఞానం లేకపోవడం వల్లే ఈ పొరపాట్లు మానవ మానవులు చేస్తూ ఉన్నారు. ఏమండి, ఈ యొక్క మారణకాండ జరుగుతుంది జ్ఞానం లేకపోవటం వల్ల. దైవ జ్ఞానం అసలు లేదు.
భౌతిక జ్ఞానం ఉన్నదేమో కానీ దైవ జ్ఞానం అస్సలు లేదు. ఏమి చేస్తున్నారో తెలియట్లేదు, ఎలా జీవిస్తున్నారో తెలియట్లేదు, భక్తి ఏమిటో అర్థం కావట్లేదు, దేవుడు ఎవరో అర్థం కావట్లేదు, జీవితం అంటే ఏమిటో అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటూ ఉన్నాడు, నీ సంపాదనిచ్చి జ్ఞానం సంపాదించుకో, జ్ఞానాన్ని కౌగిలించుకో, జ్ఞానాన్ని ప్రేమించు. జ్ఞానం ఎక్కడ దొరుకుతుందో అక్కడ పరిగెట్టి విను, నేర్చుకో. గొప్ప చేస్తుంది నిన్ను, నిన్ను గొప్పోడుగా మార్చేస్తుంది, నిన్ను పయోడుగా మార్చేస్తుంది, నిన్ను ఉన్నతమైన స్థితిగా మార్చేస్తుంది. సామెతల గ్రంథం పదహారు అధ్యాయం పదహారవ వచనం. నా దేవుడి గ్రంథం ఇలా మాట్లాడుతుంది, జ్ఞానము సంపాదించుకో బిడ్డ. నువ్వు డబ్బు సంపాదించినా డబ్బు సంపాదించకపోయినా, నీకు ఇల్లులున్నా ఇల్లు లేకపోయినా, బంగారం ఉన్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా జ్ఞానము సంపాదించుకుంటే అవన్నీ నీ దగ్గరికి వచ్చేస్తాయి. ఏమనుంది పదహారు పదహారులో?
అపరంజి సంపాదించుట కంటే
అపరంజి.
అపరంజి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట శ్రేష్టమైనదట.
జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము ఎంతో శ్రేష్టము. వెండి సంపాదించు కంటే కంటే తెలివిని సంపాదించుకొనుట ఎంతో మేలు.
వెండి సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. దేవునికి మహిమ కలుగును. అపరంజి అనగా ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ దేనికైతే విలువ ఉన్నదో, లేకపోతే ఏ యొక్క వస్తువుకైతే విలువ ఉన్నదో దానికన్నా దానికన్నా అది ప్లాటినమైనా, అది వజ్రాలైనా, అది బంగారమైనా, అది భూమి అయినా, అది ఇల్లులైనా అన్నిటికన్నా గొప్పది జ్ఞానము. అది నీకు మేలుగా మారు మారుస్తుంది, నిన్ను మేలుగా మార్చేస్తుంది, నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తుంది. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఓ మనిషి, నీ జ్ఞానమును వెదుకు. దేవుడంటూ ఉన్నాడు, లేఖనాలు చలవిస్తూ ఉన్నాయి. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన దగ్గర గుప్తములై ఉన్నాయి. కొలస్సీలకు రాసిన పత్రికలో రాయబడిన ప్రకారం బుద్ధి కావాలా, జ్ఞానము కావాలా, దేవుణ్ణి అడుగు. బుద్ధి తక్కువ పనులు చేయకు. బుద్ధి తక్కువ పనులు అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. పాడు పనులన్నీ కూడా బుద్ధి తక్కువ పనులే, చెడు పనులన్నీ కూడా జ్ఞానం తక్కువ పనులే. అది మందే కావచ్చు, వ్యభిచారమే కావచ్చు, దొంగతనమే కావచ్చు, మోసాలే కావచ్చు, కబ్జాలే కావచ్చు, లంచము పుచ్చుకోవడమే కావచ్చు, ఇతరులు ఏది ఆశించినా అది జ్ఞానం లేని వారు చేసే పనులు. వారు అనుకుంటారు జ్ఞానముతో నేను ఇంత సంపాదించానని, జ్ఞానముతో ఇన్ని బిల్డింగ్లు సంపాదించానని, జ్ఞానముతో ఇన్ని బంగారాలు సంపాదించానని. అవన్నీ ఉట్టి వ్యర్థమనే ప్రయాస.
సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని గమనిస్తే అక్కడ ఒక శ్రేష్టమైన సంగతి మీకు కనబడుతూ ఉన్నది.
సత్యమును అమ్మివేయ
సత్యమును, సత్యాన్ని మీరు అమ్మి వేయొద్దు.
అమ్మివేయక దాని కొని ఉంచుకొనుము.
అమ్మి వేయొద్దు. ఇప్పుడు తప్పుడు పనులు చేసేవాళ్ళు ఆ సత్యాన్ని అమ్మిడి అమ్ముతున్నట్టే సత్యాన్ని కొని తెచ్చుకోవాలట. సత్యాన్ని ఏం చేయాలి?
కొని తెచ్చుకో.
కొని తెచ్చుకోవాలి. ఈరోజు సత్యాన్ని అమ్మేస్తూ ఉన్నారు. సత్యము సత్యానికి దూరముగా ఉంటూ ఉన్నారు. అసత్య మార్గంలో జీవిస్తూ ఉన్నారు. జీవితం అంటే ఇదే అనుకొని బ్రతికేస్తూ ఉన్నారు. కానే కాదు, జీవితం అనేది ఒక ప్రత్యేకమైనది. అందులో మానవ జీవితం ఒక ప్రత్యేకమైనది. ఈ భూ సంబంధమైన జ్ఞానము ఈ లోక సంబంధానికి సరిపోతుందేమో, కానీ పర సంబంధమైన జ్ఞానం సంపాదించుకుంటే యుగ యుగాలు జీవిస్తావు. దానినే దైవ జ్ఞానం అన్నారు. ఆ జ్ఞాన దైవ జ్ఞానానికి మించినది ఏదీ లేదు ఈ భూమి మీద. ఆ దైవ జ్ఞానాన్ని సంపాదించుకో, ఈ జీవితాన్ని సార్థకము చేసుకో. నీవు నీ యొక్క అద్భుతమైన జీవితాన్ని ఆయనే దేవుడే నిన్ను చక్కజేస్తాడు. దేవుడికి మతము లేదు, జ్ఞానానికి మతము లేదు, జ్ఞానానికి కులము లేదు, జ్ఞానానికి దేశము లేదు, జ్ఞానానికి వీధి ఊరు ఏమి లేదండి. జ్ఞానానికి జ్ఞానానికి జ్ఞానమే గొప్ప. అందుకే జ్ఞానం సంపాదించుకున్నవాడు జ్ఞానము దగ్గరికే వస్తాడు. కాబట్టి దేవుడు జ్ఞాని. ఆ జ్ఞానైన దేవుడి దగ్గరికి వచ్చిన వారు జ్ఞానవంతులు అవుతారు. ఇట్టి కృప మనందరికీ దొరుకునుగాక. ఆ దేవాది దేవుడు ఆశీర్వాదాలు మనందరికీ దొరుకునుగాక. ఆమేన్, ఆమేన్.